హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. అందరికీ ముఖ్యంగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం చూసుకున్నట్లయితే ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి ప్రజెంట్ అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాము. రిజల్ట్కి సంబంధించి మనకి ఈరోజే రిజల్ట్ అనేటటువంటి రిలీజ్ అయ్యేటటువంటి ఛాన్సెస్ వచ్చేసి నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఉంది. ఓకేనా? ఇది ఎలా చెప్పగలుగుతున్నావు అని చెప్పి మీరు కానీ అడిగినట్లయితే దానికి సంబంధించి నేను ప్రూఫ్ ఒకసారి చూపిస్తాను, చూడండి. ఓకేనా? ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది A P government Andhra Pradesh director animal husbandry assistant Vijayawada నుంచి మనకి నిన్ననే ఈ విధంగా అఫీషియల్గా మనకి ఈ యొక్క లెటర్ అనేది జారీ జారీ అయితే అయ్యింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇది మనకి టోటల్లీ వచ్చేసి గవర్నమెంట్ విజయవాడ సంబంధించినటువంటి అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ పరంగా మనకి ఈ యొక్క లెటర్ వచ్చేసి రావడం జరిగింది. ఓకేనా? ఇక్కడ మనం చూసుకోవచ్చు, మెరిట్ లిస్ట్ ప్రిపరేషన్ వచ్చేసి పదిహేడవ తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఓకేనా? అయితే మెరిట్ లిస్ట్ వచ్చేసి పదిహేడవ తేదీ వస్తుంది, కానీ రిజల్ట్ మాత్రము మెరిట్ లిస్ట్ కన్నా ముందే రావాలి. ఇది మీరు లాజిక్ అండి, ఇది మీరు అభ్యర్థులు ఆలోచించాల్సినటువంటి విషయము. ఓకేనా? ప్రతి ఒక్కరు పదిహేడవ తేదీ రిజల్ట్ వచ్చేస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అలా రిజల్ట్ కాదు పదిహేడవ తేదీ వచ్చేది, మనకి మెరిట్ లిస్ట్ ప్రిపరేషన్ అనేది ఏదైతే ఉందో అది మనకు వస్తుంది. ఓకేనా? అంటే దానికన్నా ముందుగా అంటే ఈరోజే మనకి ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫలితాలు అనేటటువంటివి విడుదల అవ్వాల్సినటువంటి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి అభ్యర్థులు ఈ విషయాన్ని గమనించగలరని చెప్పి మీకు ఆధారం మీ యొక్క ఏదైతే ప్రూఫ్ నేనైతే చెప్పానో అది మీకు లభించిందని చెప్పి నేనైతే భావిస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ మనకి సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్ కూడా పద్దెనిమిదో తేదీ నుంచి ఇరవై తేదీ లోపు అయితే సెలక్షన్ ఎవరైతే అయ్యారో అభ్యర్థులు వాళ్ళ యొక్క క్యాండిడేట్స్ లిస్ట్ కూడా మనకు ప్రిపేర్ చేసి మన వెబ్సైట్ వెబ్సైట్లో అయితే పెట్టడం జరుగుతుంది. ఓకేనా? Communication and selection list candidates వచ్చేసి ఇరవయో తేదీ అయితే జరుగుతుంది. ఇక certificate verification of selected candidates at districts పరంగా మనం చూసుకున్నట్లయితే ఇరవై రెండో తేదీ నుంచి ఇరవై మూడో తేదీ వరకు అయితే జరుగుతుంది. ఓకే, రైట్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇష్యూ ఆఫ్ అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ వచ్చేసి ఇరవై నాలుగో తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ మనకి జాబ్ సంబంధించినటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి జారీ అయితే చేయడం జరుగుతుంది. ఓకేనా? ఇష్యూ చేస్తారు. ఓకే, జారీ అంటే I mean issue చేయడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు తమ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ చూసుకొని తద్వారా మీరు ఆ యొక్క అప్లికేషన్స్ నెంబర్స్ కానీ ఆ యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్స్ కానీ అవి మీరు తీసేసుకోవచ్చు అండి. ఓకేనా? కాబట్టి ఈ ప్రాసెస్ అనేది ఇంకా చాలా వేగంగా అయితే జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు మీకు ఫేక్ సర్టిఫికేట్ ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా మీరు అంత ఎక్కువగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆల్మోస్ట్ ఆల్ గవర్నమెంట్ అధికారులు అయితే దాని మీద ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు. ఓకేనా? సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అక్కడ ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళు చేసి ఆ తర్వాతే మీకు జాబ్ అనేటటువంటి ఇస్తారు. ఫేక్ సర్టిఫికెట్ల అభ్యర్థులకు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు తీసుకోరు. కేవలము ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఎవరైతే అభ్యర్థులు ఇంటర్మీడియట్ బోర్డు ద్వారా సంపాదించారో అటువంటి అభ్యర్థులకు మాత్రమే ఈ యొక్క జాబ్ అనేటటువంటి ఇవ్వడం జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఓకే, ఇందులో ఎటువంటి సందేహం అనేది లేదు. కాబట్టి అభ్యర్థులు ఈ విషయాన్ని అయితే గమనించాలి. ముఖ్యంగా రిజల్ట్ అనేటటువంటి ఫలితాలు నేడే విడుదల కానున్నాయి నైంటీ నైన్ పర్సెంట్. ఇక పదిహేడో తేదీ మనం చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ ఆల్ మరొకసారి తెలియజేస్తున్నాను merit list preparation. Okay right guys, ఈ విధంగా ఈ అప్డేట్ని అయితే మీకు అందించడం కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను, అంతే తప్ప నాకు వ్యూస్ కోసం సబ్స్క్రైబర్ల కోసం ఇంకేం అవసరం లేదు నాకు. ఓకేనా? కాబట్టి వీడియోని ప్రతి ఒక్కరు ముందు వరకు షేర్ చేయండి, అభ్యర్థులందరికీ రీచ్ అయ్యే విధంగా. మనలా చాలామంది అభ్యర్థులు చాలా అంటే చాలా ఆందోళన పడుతున్నారు, రిజల్ట్ ఎప్పుడు రిజల్ట్ ఎప్పుడు అని రోజు ఈ రోజు రేపు రేపు అని చెప్పే విధంగా ప్రతిరోజు రేపు వస్తూనే ఉంటుంది. ఆ నోటు రిజ ఆ రోజు రిజల్ట్ అనేటువంటి రాకుండా పోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు నేడే ఫలితాలు విడుదల అనేటటువంటి ఈ యొక్క గుడ్ న్యూస్ని ప్రతి ఒక్క అభ్యర్థికి చేరవేయండి. ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఆందోళన తగ్గించండి. ఓకేనా guys, all the best. Video చూసే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసుకోండి. ఓకే, thank you అండి.